అడ్వాన్స్ బుకింగ్స్లో kalki 2898 AD cinema దుమ్ము రేపుతుంది. టికెట్లు క్షణాల్లోనే అమ్ముడుపోతున్నాయి. ప్రభాస్ సినిమాకి బుకింగ్స్ విషయంలో ఎప్పుడూ డోకా లేదు. కానీ ఈ సినిమాకు అంతకు మించి బజ్ ఉండడం విశేషం. ఇక తాజాగా kalki makers Prabhas, Deepika Padukone, Kamal Haasan, amitabhbachchan, నిర్మాతలు స్వప్నాదత్, ప్రియాంక దత్తుల ప్రత్యేక ఇంటర్వ్యూను విడుదల చేశారు. ఇందులో సినిమా గురించి ఇంట్రెస్టింగ్ విషయాలను అందరూ చర్చించారు. అయితే ఇంటర్వ్యూలో ప్రభాస్ అభిమానులందరికీ బిగ్ బీ క్షమాపణలు చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ ఇంటర్వ్యూలో amitabhbachchan ప్రభాస్ అభిమానులకి సారీ చెప్పారు. నాగి ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడడానికి నా దగ్గరికి వచ్చినప్పుడు నా పాత్ర ఎలా ఉండబోతుంది, ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అని చూపించేందుకు కొన్ని ఫొటోస్ చూపించారు. సినిమాలో నాది ప్రభాస్ను కొట్టే క్యారెక్టర్ అని చెప్పారు. అందుకే ప్రభాస్ అభిమానులందరూ దయచేసి నన్ను క్షమించండి. నేను చేతులు జోడించి క్షమాపణలు చెప్తున్నా. సినిమాలో నేను చేసే పనులు చూసి తర్వాత నన్ను తిట్టుకోకండి, ట్రోల్ చేయకండి అంటూ బిగ్ బీ చెప్పారు. ఈ మాటలకు ప్రభాస్ నవ్వుతూ అయ్యో సార్, వాళ్ళంతా మీ ఫ్యాన్స్ కూడా అంటూ చెప్పుకొచ్చారు. kalkiలో బిగ్ బాస్ ప్రభాస్ మధ్య జరిగే యాక్షన్ సీక్వెన్స్లు వేరే లెవెల్లో ఉంటాయని తెలుస్తుంది. ఇప్పటికే రిలీజ్ చేసిన రెండు ట్రైలర్స్లోనూ వీళ్ళ మధ్య ఫైట్ సీన్లు చూసి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ట్రైలర్లోనే ఇలా ఉంటే సినిమాలో ఇక ఏ రేంజ్లో యాక్షన్ ఉంటుందోనని అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఇక kalki ticket రేట్లు పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇటీవల అనుమతి ఇచ్చింది. సినిమా రిలీజ్ రోజు నుంచి 8 రోజుల పాటు ఈ టికెట్ రేట్ల పెంపునకి వెసులుబాటు కల్పించింది. అలానే అదనపు షోలకు కూడా అనుమతిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో ప్రబాస్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంకా దీనిపై నిర్ణయం రాలేదు. కానీ అతి త్వరలోనే టికెట్ల రేట్ల పెంపుపై ఏపీ సర్కార్ కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గతంలో జగన్ సర్కార్ అదనపు షోలను రద్దు చేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఇండస్ట్రీ పెద్ద చర్చలు చర్చించినప్పటికీ జగన్ సర్కార్ ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో అదనపు షోలు, టికెట్ల రేట్ల పెంపునకి దాదాపు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లే.